శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఒక వ్యక్తి వల్ల కష్టాల ఊబి నుంచి బయట వేసి ఆ వ్యక్తి నీ లైఫ్ని సెటిల్ చేయబోతున్నారు. వారెవరో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నేను చెప్తున్నాను కదమ్మా, నీ కోరికలన్నీ నెరవేరుతాయని. నీ తండ్రిని నమ్మమ్మా. నిన్ను కాపాడాల్సిన పూర్తి బాధ్యత నాపైన ఉంది. ఈ ప్రపంచంలో నువ్వు జీవించడానికి నీకు ఇష్టమున్నా లేకపోయినా సరే నిన్ను చేరదీసి జీవించేలా చేసింది పూర్తి నా ఆశీర్వాదం నీకు ఉంది తల్లి. అయితే నా ఆశీర్వాదం ఒక్కటే నీకు కలిగితే చాలు, సకల దేవతల ఆశీర్వాదం నీకు లభించినట్లని అర్థమైంది కదా బిడ్డ. జీవితంలో ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళు. అవి నీ జీవితాన్ని చాలా మంచిగా మారుస్తాయమ్మా. ఒకటి తెలుసుకో బిడ్డ, నువ్వు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఓటమనేది ఎదురవ్వడం సహజమే. అది ఎలా అయినా సరే. అలా అని నీ లక్ష్యాన్ని ఆపేసుకుంటాను, వెనకడుగు వేస్తానంటే ఎలా చెప్పమ్మా? అలా కాకుండా జీవితంలో ఎన్ని ఎదురైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా నీ జీవితం నీకు మంచిగా కనిపిస్తుంది. అదే నీకు నీ భవిష్యత్తుని ఎలా ఉండాలో నీకు నేర్పిస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? అసలు ఒక్కసారి ఆలోచించు, ఎక్కడ తప్పు జరిగిందని చెప్పి. అలా నువ్వు ఆలోచించినట్లయితే తర్వాత నీకు ఏం చేయాలో నీకే తెలుస్తుందమ్మా. ఏం చేస్తే నీ భవిష్యత్ అనేది మంచిగా ఉంటుందో, ఏం చేస్తే నీ భవిష్యత్తులో ఓటమనేది నీకు ఎదురవకుండా ఉంటుందో ఒక్కసారి ఆలోచించి చూడమ్మా. అప్పుడు నీ ఆలోచన నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. ఒకటి చెప్పన బిడ్డ, సమాధానం కోసం వెతికితే గొప్ప గుణపాఠాలు నీకు ఎన్నో ఎదురవుతాయి. అందుకే ఓటమి ఎదురైనప్పుడు అస్సలు కృంగిపోకమ్మా. అసలు ఎందుకు ఇలా జరిగిందో ఒక్కసారి ఆలోచించు. నీ బాధకి కారణం ఎవరు అని నువ్వు తెలుసుకున్నట్లయితే నీకే తెలుస్తుందమ్మా.
నువ్వు ఎలా నువ్వు జయించేందుకు మార్గాలు కూడా వెతుక్కుంటూ వాటిపైనే కృషి చెయ్యు. ఇలా చేస్తేనే కదా నువ్వు సక్సెస్ని సాధించగలవు, విజయాన్ని కూడా చేరుకోగలవు. అలా చేస్తేనే ఎవరైతే నిన్ను నాశనం చెయ్యాలి అనుకుంటున్నారో వాళ్ళే నిన్ను చూసి తలదించుకునేలా చేస్తాను. నేర్పిన నిజమైన గుణపాఠాలు, అనుభవాలమ్మా ఇది. ఇంకా ఏది కూడా నువ్వు ఏమి కూడా చెప్పలేదు కాబట్టి ఓటమిని చూసి భయపడకు. సవాలుగా తీసుకుని ముందుకు వెళ్ళు. అది నీ గెలుపుకి మొదటి మెట్టుగా భావించి వెళ్ళినట్టయితే తప్పకుండా నువ్వు మంచిగా జీవించగలవు. ఏంటమ్మా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే అస్సలు భయపడొద్దు బిడ్డా. కష్టాలనేవి రోజు వచ్చి పలకరించిపోయే చుట్టాలాంటి వాళ్ళవి. చుట్టాలు ఎలా అయితే వచ్చి వెళ్తూ ఉంటారో అలానే కష్టాలు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నీ కష్టాలన్నింటినీ కూడా కడతీర్చడానికి నేను ఒక వ్యక్తిని పంపిస్తున్నానమ్మా. ఆ వ్యక్తి నీ జీవితంలోని అంటే ఏది మంచిదో నీకు, ఏది చెడ్డదో నీకున్నటువంటి కష్ట సమయంలో అన్ని రకాలుగా నీకు సహాయం చేస్తారు. కానీ ఒకటి చెప్తున్నాను గుర్తుంచుకో బిడ్డా, ఆ వ్యక్తిపై నీకు అన్ని రకాలు కూడా సహాయం చేస్తున్నారు కదని ఎక్కువ మమకారం, ఆప్యాయతని పెంచుకోవద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు కదా బిడ్డా. కాబట్టి ఆ వ్యక్తిని పంపిస్తున్నాను. నీకు జీవితంలో ఏది మంచో ఏది చెడో, నీకు ఏదైతే మంచి జరుగుతుందో, నువ్వు ఏం చేస్తే ఉన్నతంగా ఉంటావో అవన్నీ సలహాలిచ్చి దగ్గరుండి నీ ముందుకు నడిపిస్తాడు బిడ్డ. అతనికి అప్పగించిన పని అతను చేసిన తర్వాత, అంటే ఈ రోజుల్లో ఏ బంధమైనా సరే ఎంతవరకు రుణపడి ఉంటామో అంతవరకే ఉంటారు తల్లి. ఆ తర్వాత ఏదో ఒక విధంగా దూరమైపోతారు కదా. అలాగే ఆ వ్యక్తి కూడా నీ జీవితాన్ని సెటిల్ చేసిన తర్వాత అతని పని అతనికి అయిపోతుంది. తర్వాత ఏదో ఒక విధంగా అతను దూరం అయిపోతాడు. కాబట్టి ఆ వ్యక్తిపై నువ్వు ఎలాంటి అభిమానాన్ని, ఆప్యాయతని పెంచుకోవద్దని నీకు మరీ మరీ చెప్తున్నాను బిడ్డా. నేను నీకు తోడుగా ఉన్నాను కదా తల్లి, ప్రశాంతంగా ఉండు. నీ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు నువ్వు అస్సలు భయపడకమ్మా. ఇక నీకు కృంగిపోయిన కాలం వచ్చినా సరే నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఆపద రాదు. గట్టి పట్టుదలతో నువ్వు ఏదైనా సరే ఇట్టే సాధించేస్తావు తల్లి. నేను చెప్తున్నాను కదా తల్లి, ఖచ్చితంగా నువ్వు విజయాన్ని చేరుకోగలవు. నువ్వు ఎన్నో ఆలోచనలతో కృంగిపోయినా సరే నేను నీ వెంటే ఉండి, అంటే నేను లేకపోయినా సరే ఒక వ్యక్తిని పంపిస్తున్నానని చెప్పాను కదా బిడ్డ, ఆ వ్యక్తి ద్వారా నీ వెంటే ఉండి నిన్ను కాపాడుకుంటూ ఉంటాడు. నన్ను నమ్మిన నా బిడ్డ చెయ్యి నేను ఎందుకు వదులుతాను చెప్పు తల్లి. ఇప్పటి వరకు నీకు ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు అన్నీ వచ్చాయి కదా. వీటన్నిటిని చూశాక నీ జీవితం నీకు విరక్తి కలిగింది. అయినా సరే అధైర్యపడకమ్మా. నీ కష్టకాలాన్ని నీకు అనుకూలంగా మార్చే బాధ్యత నాది. కళ్ళతో అంటే కన్నీటి కళ్ళతో ఉండకు తల్లి. నిన్ను నీ నీడలా నీ వెంటే నీ చుట్టూ తిరుగుతున్నాను కదా, ఇక నీకెందుకు చెప్పు భయం, దిగులు నీకెందుకు తల్లి? నీకు అవసరమైన వాటన్నిటినీ కూడా నీకు కావాల్సినవన్నీ ఇచ్చేందుకు నేను నీ దగ్గరికి వస్తున్నాను. ఆ సమయం ఎంతో దూరంలో లేదు తల్లి. అతి త్వరలోనే నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి. నీకు కావాల్సినవన్నీ కూడా నీ ఇంటి తలుపు తట్టబోతున్నాయి బిడ్డ.
నీకు కావలసిన దారి అన్నీ కూడా నేను ఏర్పాటు చేశానమ్మా. నువ్వు నా దగ్గర అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం నేనిస్తాను. నా పాదాల దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా అతి త్వరగా నెరవేరబోతున్నాయి తల్లి. ఒక్క క్షణం కూడా నీ సాయి తండ్రిని మరవద్దు. నువ్వు నీ సమస్యను, నీ ప్రార్థనను మర్చిపోయినా సరే ఒక్కసారి నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెట్టావంటే వాటిని నేను నెరవేర్చి తీరుతాను తల్లి. జీవితంలో నువ్వు పడ్డ కష్టం, బాధ ఇవన్నీ కూడా తీరే రోజు వచ్చేసింది. ప్రకృతిలో మార్పులు ఎలా అయితే మారుతూ ఉంటాయో అలానే నీ జీవితం కూడా గొప్ప మార్పు వస్తుందమ్మా. మీ బాబాను నేను మారుస్తాను తల్లి. నమ్మకంతో ఉండు. జీవితం అంటే నమ్మకం కదా. ఏదో ఒక రోజు మారుతుందమ్మా. ఒక వ్యక్తి ద్వారానే మారుతుంది. ఆ వ్యక్తి నీ జీవితాన్ని నీ మొత్తం కూడా సెటిల్ చేసే వెళ్తాడు తల్లి. అతి త్వరలోనే నీ జీవితాన్ని నువ్వు మంచి జీవితాన్ని పొందబోతున్నావు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన నువ్వు ఇక నెమ్మదిగా ఉండబోతున్నావమ్మా. నీ కష్టకాలం ముగిసిపోయిందని మరీ మరీ చెప్తున్నాను. ఇక నువ్వు దేనికి కూడా అస్సలు దిగులు పడకు. దిగులు పడాల్సిన పని లేదు. అతి త్వరలోనే నీ దగ్గరికి నేను వస్తున్నాను. ఇక నీ ప్రార్థనలో నీ కోరికలన్నీ కూడా తీరుస్తానమ్మా. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ చూసి పారిపోయేలా చేస్తాను. నేను నీతోనే ఉంటాను తల్లి. నీ కష్ట సమయంలో నేను నీకు ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక స్నేహితుడిగా, అన్నదమ్ములుగా ఉంటాను. ఎలాంటి కష్టం కూడా నీ దగ్గరికి రానివ్వను బిడ్డా. నీ ప్రార్థనలన్నీ కూడా ఫలించే సమయం ఆరంభమైంది. అది కూడా నీ బాబా ఆశీర్వాదంతోనే నీ బాబానే ఆరంభించారు తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించద్దు. ధైర్యంగా ఉండమ్మా, నేనున్నాను కదా. నీకు ఎలాంటి దిగులు, భయము, బాధ ఏది కూడా అవసరం లేదు. ముందుగా నేను చెప్పినట్లుగా నీ కోరికలన్నీ తీరే కాలం వచ్చేసిందమ్మా. ఆఖరిగా ఒకటి చెప్తాను వినిబిడ్డా. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో ఒక్కసారి ఆగి ఆలోచించు. ఆ తర్వాత ముందడుగు వెయ్యు. అప్పుడు నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలవమ్మా. ఏ పని చేస్తే నీ భవిష్యత్తులో మళ్ళీ ఓటమనేది రాకుండా ఉంటుందో దాని గురించి ఆలోచించు. ఆలోచనలన్నీ కూడా మొదలుపెట్టు. అప్పుడే నీ భవిష్యత్తు బంగారం అవుతుందమ్మా. అర్థమైంది కదా బిడ్డ? నీకోసం ఒక వ్యక్తిని పంపిస్తున్నాను చెప్పాను కదా. ఇక నుంచి ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.